गणपतये नमः ॐ श्रीगुरुभ्यो नमः अरिः ओम् ॐ नमस्ते अस्तु सर्पेभ्यो एके च मनो ये अन्तरिक्षे ये दिवितेभ्यः सर्पेभ्यो नमः सर्पग्रहाधिष्ठानदेवता श्रीवल्लीदेवसेनासमेतश्रीसुब्रह्मण्येश्वरस्वामिने नमो नमः अरिः ओम् ఓం అంగారక గ్రహ అంగారకగ్రహదేవత యై నమ నమః ఓం నమ కేతుగణదేవత ఏ నమో నమ హరి ఓం వీక్షిస్తున్నటువంటి సమస్త జనానీకమంతా కూడా దాదాపుగా ఈ యొక్క కుజుని యొక్క మార్పు కోసం వాళ్ళు చాలామంది ఉన్నారు అందరూ ఉన్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే ఎప్పుడూ లేనంతగా దాదాపుగా ఏడు నెలలు ఎనిమిది నెలల పాటు కుజగ్రహ స్తంభన అనేటటువంటిది సమస్త ప్రపంచానికి మానవాళికి అట్లాగే ఎన్నో రకాలైనటువంటి అగ్ని ప్రమాదాలు కావచ్చు విపత్తులు కావచ్చు వీటన్నిటికీ మూల కారణం అట్లాగే సోదర నష్టాలు అంటే సోదర సోదరులకి మధ్య అవినాభావన సంబంధం తగ్గటం అట్లాగే భూ సంబంధిత వ్యవహారాలు ఒక పట్టున ఒక పట్టాన కొలిక్కి రాకపోవటం వీటి వలన ఎన్నో రకాలైనటువంటి అఘాయిత్యాలు చేసుకోవటం మానసికమైనటువంటి స్పందన లేకపోవటం ఇలాంటివి ఎన్నో కూడా కుజగ్రహం ముఖ్యంగా రక్త ప్రసరణ వ్యవస్థ మీద ప్రభావితం చూపేటటువంటి ఈ అంగారకుడు అనగా భూపుత్రుడైనటువంటి కుజుడు భీభత్సమైనటువంటి పరిస్థితుల్ని ఇప్పటిదాకా అనగా జూన్ ఏడో తేదీ వరకు కూడా ఆయన తన యొక్క ప్రభావాన్ని నీచస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో శత్రు నక్షత్రమైనటువంటి ఆశ్లేష బుధ నక్షత్రంలో ఉండి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు ఉంటాడు కూడా మరి జూన్ ఏడవ తేదీ నుండి ఈ అంగారకుడు భూపుత్రుడైనటువంటి సమస్త కలహాలకి గొడవలకి కారకుడు అత్యంత పరాక్రమవంతుడు అట్లాగే మిలటరీ వ్యవస్థలో సైన్యాధ్యక్షుడు మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా అలాగే ఉక్రోషంగా ఆగ్రహ రూపాన్ని ఉగ్రహ రూపాన్ని చూపించేటటువంటి ఈ అంగారకుడు అనగా కుజగ్రహ కుజగ్రహం జూన్ ఏడవ తేదీన మిత్రరాశి అయినటువంటి సింహరాశి ఇది మేషరాశి నుంచి ఐదో స్థానమైనటువంటి సింహరాశిలోకి మిత్రుడైనటువంటి ఆ కుజుడు ప్రవేశించటం అది కూడా మిత్రుడైనటువంటి మఖానక్షత్రం అంటే పితృదేవతలకి అధిష్టానమైనటువంటి ఆ యొక్క మఖానక్షత్రంలోకి అడుగు పెడుతున్నాడు సరే కుజుడు వస్తున్నాడు ఓకే కొంతమంది రాశులు వారికి బాగానే ఉంటుంది అని అందరూ అనుకోవచ్చు అందరం ఉపలాట పడుతున్నాం అయితే ఇక్కడ ఇంకొక విషయం ఇవి భూప్రపంచంలో ఎప్పుడో కానీ ఒకసారి మనకి టచ్ అవుతూ ఉండవు ఆల్రెడీ మే పద్దెనిమిదవ తేదీన అంటే మే ఇరవయో తేదీ ఆ ప్రాంతాలలో కేతువు కన్యారాశి నుండి ఉత్తర ఫలుగునీ నక్షత్రంలో ఉండి ఒకటో పాదంలోకి సింహరాశిలోకి అడుగు పెట్టేశాడు కుజుడి కన్నా ముందు వచ్చి తిష్టవేసుకు కూర్చున్నాడు ఈ కేతు కుజవత్ కేతువు అంటే కేతు అనేటటువంటి వాడు ఆల్రెడీ ఉత్తర ఫలుగుని నక్షత్రం సూర్య నక్షత్రంలో ఉండి సూర్య రాశిలో ఉండి సూర్యుడిచ్చే ఫలితాలన్నీ ఆల్రెడీ ఆయన ఇస్తూనే ఉన్నాడు కేతు కానీ ఇప్పుడు అసలైనటువంటి హీరో అసలు అమితమైనటువంటి పరాక్రమం ఉగ్రం అంటే ఎవరై అంటే ఆయనే కుజుడే ఎందుకంటే మనకి ఉన్నటువంటి దశావతారాల్లో ముఖ్యంగా ఈ కుజుడు మనకి నరసింహావతారం జ్వాలా నరసింహస్వామి అవతారానికి కుజుడు అట్లాగే రాహువు వరాహ అవతారానికి కేతువు మత్స్యావతారానికి గ్రహదేవతలు అంటే శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఈ మూడు గ్రహాలు కూడా చాలా పటిష్టమైనటువంటి చాలా ఉగ్రహోపేతమైనటువంటి రూపాలని ఆ భగవంతుడు వీరికి గ్రహ దేవతలుగా ఇచ్చి ఉన్నాడు ఆ అధిష్టాన దేవతల్ని మరి కుజుడు నరసింహస్వామి అవతారానికి ముఖ్యుడు అందుకనే నరసింహస్వామి ఎంత ఉగ్రహోపేతంగా ఉంటాడో అంతటికన్నా ఈ గ్రహం కదా భూపుత్రుడు విష్ణువు యొక్క అంశయే విష్ణువు భూదేవికి పుట్టినటువంటి వాడే కుజుడు అందుకనే భూమికి సంబంధించి వ్యవసాయ పంట పొలాలకి సంబంధించి కందిపప్పు ఇట్లాంటి పప్పులకి సంబంధించి ఎరుపుకి సంబంధించినటువంటి పూలు కానీ ఎరుపు సంబంధించిన వస్త్రాలు కానీ ముఖ్యంగా భూపుత్రుడు కాబట్టి భూమికి సంబంధించిన అన్ని విషయాలు ఏవైనా సరే అది మంచి కానీ చెడు కానీ అన్నిటికీ ఈ కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది మొన్నటి వరకు ఆయన మరి జూన్ ఆరు వరకు కూడా కర్కాటక రాశిలో న్యాచురల్గా అది కర్కాటక రాశి అనేటటువంటి స్థిర చరాస్తులని తెలియజేసేటటువంటి స్థానం కాబట్టి అక్కడుండి ఆయన చేయవలసిన కొన్ని ధర్మాలు ఇబ్బందులు చేసేసాడు కొంత బలహీనంగా ఉండటం వలన ఆయనకి అంత ఉగ్రహము పరాక్రమము లేకపోయినాయి అయితే ఇప్పుడు ఈ సింహరాశిలో కుజకేతువుల యొక్క సమ్మిళితమైనటువంటి సంయోగ చర్య ఎదురుకుండా ఏడో స్థానంలో ఉన్నటువంటి రాహువు ఆయన సామాన్యుడు కాదు కుజరాహుకేతువులు కలయిక అంత మంచిది కాదు ఎన్నో విలక్షణమైనటువంటి క్రియలు కర్మలు అనుభవించాల్సిందే అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి దుస్సాహసాలు అట్లాగే విచిత్ర ఎన్నో రోగాలు అది మశూచి కావచ్చు డయేరియా కావచ్చు తినుబండారాల వల్ల కలిగే సమస్యలు కావచ్చు గుండె దడ గుండె నిబ్బరత లేకపోవటం గుండె సమస్యలు రక్త ప్రసరణ వ్యవస్థలో కలిగేటటువంటి ఎన్నో అసాధారణమైనటువంటి అసమతుల్యమైనటువంటి పరిస్థితుల వలన మానవులు ఇబ్బందులు పడేటటువంటి ఎన్నో అగాధమైనటువంటి సమస్యలు ఈ కుజకేతువుల యొక్క సంయోగ క్రియ వలన కలుగుతుంది అట్లాగే ముఖ్యంగా ఇది ఐదో స్థానం అంటే మేషన్ నుంచి ఐదో స్థానం అవటం వలన కుజుడు క్రీడాకారకుడు అంటే క్రీడారంగంలో ఎవరైనా సరే మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలంటే అది క్రికెట్ కావచ్చు ముఖ్యంగా ధనుర్విద్య కావచ్చు వీటిల్లో చదరంగం కావచ్చు చెస్ కా అంటే చదరంగం కావచ్చు లేకపోతే ఎన్నో క్రీడా విన్యాసాలు ఉన్నాయి మనకి అంటే పరాక్రమంతో కూడినవి మిలిటరీ వ్యవస్థ కావచ్చు ముఖ్యంగా సింహరాశిలో కుజుడు ఉండటం అనేటటువంటిది రాజులకి కుజకేతుల సంయోగం రాజులు ఎవరైతే ప్రపంచాన్ని దేశాలని రాష్ట్రాలని ఏలుతూ వారి యొక్క అధికార వాంఛలతో అధికార అధికార దాహంతో ఉంటారో వారికి కోపావేశాలు ఎక్కువ అవుతాయి ఇప్పటివరకు చాలా సున్నితంగా సాత్వికంగా ఉండేటటువంటి మనుషులు కూడా ఎవరైతే కుజగ్రహ రాశులు కానీ కుజగ్రహ నక్షత్రాలు కానీ పరిపాలింపబడుతూ ఉంటారో కుజమహర్దశలు కానీ అంతర్దశలు కానీ విదశలు కానీ వారికి జరుగుతూ ఉంటాయో కుజగ్రహ నక్షత్రాలు కానీ రాహుగ్రహ నక్షత్రాలు ఎందుకంటే వీళ్ళల్లో ఎవరైనా సరే దుస్సాహసాలుకి పాల్పడి దేశాల మధ్య ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనకి రెండు నెలల కాలంలో తయారయ్యే ఉన్నాయి ఎందుకంటే వీళ్ళు కుజుడు అనేటటువంటి వాడు శత్రు రోగ రుణకారకుడు శత్రువులను పెంచుతాడు రోగాలని పెంచుతాడు రుణాలని పెంచుతాడు అంటే మన దేశం దగ్గరికి వస్తే మనకి ఏదైనా సరే రుణాలు తీసుకున్నటువంటి దేశాలు ఉంటాయి మనం రుణం తీసుకున్నటువంటి దేశాలు అవన్నీ కూడా పకడ్బందీగా మన రుణాన్ని మన మా మాకు ఇచ్చేయండి అనేటటువంటి ఫోర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అట్లాగే మన యొక్క ఎదుగుతున్నటువంటి మన దేశం మీద ఎన్నో దేశాలు మరి పావు పడగ ఎత్తినట్టుగా ఉన్నాయి ముఖ్యంగా ఈ కుజుడు అణ్వాస్త్రాలు అణ్వాయుధాలకు సంబంధించిన వాడు అట్లాగే మిషన్ గన్స్కి సంబంధించినటువంటి వాడు అట్లాగే బాంబులు అంటే భూ పిలంగిలు కావచ్చు మన దగ్గర ఉన్నటువంటి ఎన్నో అణ్వాస్త్రాలు అంటారు అస్త్రాలు ఈ అస్త్రాలకి ఆయుధాలకి కారకుడు కుజుడు కుజవత్ కేతువు ఈ కుజ కేతువులు గెలిచారంటే ఆపటం ఎవరితరం కాదు ఇప్పటి వరకు ఏదో కాస్త ఆగిన పరిస్థితి కానీ ఈ రెండు నెలల్లో దానికి తోడుగా మనకి ఈ యొక్క క్రిమి కీటకాదులకి సంబంధించినటువంటి రోగాలు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా ఇది జీర్ణ వ్యవస్థ సింహరాశి అనేటటువంటిది గుండెకి సంబంధించి జీర్ణ వ్యవస్థకి సంబంధించి ఈ కేతు అనేవాడు లోపల పేగులకి సంబంధించిన వాడు లేకపోతే చిన్న చిన్న క్రిమి కీటకాదులకి సంబంధించిన వాడు పేగు అంటే మన పొట్ట లోపల మనం తినే ఆహార పదార్థాల వలన కలిగేటటువంటి సంయోగం వలన ఆ ఆ యొక్క పేగుల్లో పేరుపోయినటువంటి ఎన్నో అనారోగ్యాలను కలుగజేసేటటువంటి చేసేటటువంటి క్రిమి కీటకాదుల్ని సూచించేవాడు కేతువు ఓ పట్టాన కొంతమందికి తెలియదు అసలు కడుపులో ఏ రోగం ఉందో కూడా తెలియదు అలాంటి విచిత్ర విచిత్రమైనటువంటి అల్సర్సు అసిడిటీసు జీర్ణకోశ వ్యాధులు జీర్ణాశయ వ్యాధులు అట్లాగే మోషన్స్కి సంబంధించిన డయేరియా కావచ్చు లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మలేరియా కావచ్చు మషూచి కావచ్చు లేకపోతే ఇప్పుడు మనకి మళ్ళీ ఆ వ్యాప్తిలోకి వస్తున్నటువంటి కరోనా లాంటి డేంజరస్ వైరస్లు కావచ్చు ఈ రెండు నెలల కాలంలో తీవ్రమైనటువంటి రూపు దాల్చి మళ్ళీ ప్రపంచాన్ని ఒలికించేటటువంటి పరిస్థితి కావచ్చు అట్లాగే ఈ కుజకేతువుల యొక్క మరియు రాహు యొక్క దీని వలన దొంగతనాలు ఎక్కువ కావటం అట్లాగే క్రీడారంగ వ్యవస్థలకి సంబంధించిన వారు ఎన్నో రకాలైనటువంటి మోసాలకు పాల్పడిన వాళ్ళు బయటికి రావటం లేకపోతే మోసాలు చేయటం అయితే క్రీడా సంస్థలు కానీ లేకపోతే వాటికి సంబంధించినటువంటి ఏదైనా ఆటలు ఆడుతున్నప్పుడు ఉన్నట్టుండి ఆకస్మికంగా ఏదో ఒక ప్రమాదం అది అగ్ని ప్రమాదం కావచ్చు లేకపోతే ప్రమాదం కావచ్చు అగ్నిరాశిలో అగ్నితత్వపు గ్రహాలైనటువంటి కుజుడు కేతువు రెండు ఉండటం అనేది అంత మంచిది కాదు కాబట్టి ప్రపంచంలో ఏదైనా సరే వీటి యొక్క దుశ్చ దుశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి రాజులకి ఇది చాలా గండమని చెప్పుకోవచ్చు అందుకనే వారు ఉన్నంతలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఉత్సాహంగా ఉండొచ్చు కానీ ఉగ్ర రూపాన్ని దాల్చకూడదు అట్లాగే వారి యొక్క ఉత్సాహము చొరవ నా అంతటి వాడు లేడు అనుకోకుండా ప్రశాంత చిత్తంతో కనుక ఉండగలిగితే ఈ రెండు నెలలు అట్లాగే ముఖ్యంగా కాలసర్ప యోగం అనేటటువంటిది మనకి రూ వస్తుంది ఎందుకంటే జనవరి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా ఈ యొక్క కుజకేతువుల యొక్క సంయోగం అట్లాగే రాహువు యొక్క వీక్షణ ఈ మూడు గ్రహాలు కుజుడు ఎనిమిదో దృష్టితో శని వీక్షించటం ఈ కుజ శనులకి భగ్గుం అంటుంది ఎక్కడా కూడా ఇంత గడ్డి వేయక్కర్ల అంత భగ్గుమంటుంది మరి కుజుడు శని వీక్షించటం దీని వలన జల ప్రమాదాలు కావచ్చు జలంలో ఉన్నటువంటి కొన్ని అగ్ని పరమైనటువంటి లావా ప్రసరించేటటువంటి కొన్ని కొండలు పేలిపోవచ్చు లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మంచు పర్వతాలు ఈ యొక్క వేడికి అంటే కొన్ని అనుబాములుకో లేకపోతే దేనికో దానికి వేడికి తట్టుకోలేక అవి కరిగిపోయి జల సంబంధితమైనటువంటి సమస్యలు గురి కావటం ఇలా ఒకటి కాదండి పంచభూతాలు విక్రయించి పంచభూతాలు మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి శపించేటటువంటి రోజులు ఇవి దీంట్లో జూన్ పదిహేడవ తేదీ నుండి జూన్ ముప్పో తేదీ వరకు ఈ పద్నాలుగు రోజులు కూడా అత్యంత కీలకమైనటువంటిది ఎందుకంటే కుజరాహు కేతువుల యొక్క సంయోగ వీక్షణ మిశ్రమం అనేటటువంటిది కాలసర్ప యోగ దోషము ఇది ప్రపంచానికి దేశాలకి రాష్ట్రాలకి సంబంధించింది కాబట్టి ఇవి ఈ యొక్క పద్నాలుగు రోజుల్లో ఎన్నో గూఢాచారి వ్యవస్థల్లో కొన్ని తప్పులు జరగటం మిలిటరీ వ్యవస్థలుకి అట్లాగే గవర్నమెంట్కి మధ్య సంయోగ స్థితి సమన్వయ స్థితి లేక ఒకరికొకళ్ళు పోట్లాడుకొని దేశాన్ని చిన్నబుచ్చు అంటే దేశాన్ని చిన్నబుచ్చేటట్టు చేయటం దేశాన్ని నాశనం చేయడానికి కూలుకోవటం ఇలాంటివి ఎన్నో జరగడానికి అవకాశం ఉంటుంది అంతర్గత శత్రువులు ఎక్కువ అవుతారు మిలిటరీ వ్యవస్థలో అధునాతనమైనటువంటి వ్యవస్థకి సంబంధించిన విషయాలలో కొంతమంది ఎవరైతే మిలిటరీ వ్యవస్థలో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు వేరే దేశాలకి తెలియజే పరిస్థితులు ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి కాలసర్ప యోగ దోషం అనేటటువంటిది అంత మంచిది కాదు కాబట్టి ఈ పద్నాలుగు రోజులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర హోమాలు దేశంలో దేశ రాజులు రాష్ట్ర రాజులు కూడా లేకపోతే ఆ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ సుబ్రహ్మణ్య ఆలయాలలో హోమాలు చేయించడం ద్వారా ఉన్నతమైనటువంటి ఆలోచన వ్యవస్థ వీళ్ళకి ప్రస్తుతం అవుతుంది కాబట్టి ఈ యొక్క దొంగతనాలు కానీ మోసాలు కానీ లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మా కుజుడు ఆవేశకారకుడే కాదు కాముకుడు కూడా అతి కాముకుడు కేతువుతో కలిసి ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రేమికులు కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్రేమికుల మధ్య కొన్ని వైరాలు కలగడానికి అవకాశం కూడా ఉంటుంది దాని ద్వారా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అగ్ని సంబంధ దోషాలు కావచ్చు ముఖ్యంగా చేతబడులు లేకపోతే బాణామతి ఇలాంటివి మన వాళ్ళు నమ్ముతూ ఉండేవాళ్ళు ఇప్పటికి కూడా నమ్ముతున్నారు జరుగుతున్నాయని కూడా కొంత వాచనం ఉంది కాబట్టి ఇలాంటి విషయాల కూడా ఎవరైనా ఉన్నట్లయినా లేకపోతే మతి భ్రమించి ఉన్నటువంటి వాళ్ళైనా కోపావేశాలు ఎక్కువ ఉన్న వాళ్ళైనా కూడా కొంత జాగ్రత్త వహిస్తడం మంచిది దానికి సంబంధించి మాలాంటి వేద పండితుల చేత మా వేద పండితుల చేత ఏదైనా చక్కగా ఈ కుజ రాహు కేతుగ్రహాల యొక్క జప తర్పణాలు అట్లాగే స్వామివారికి సంబంధించిన సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి సర్పదోష నివారణార్థమై సర్ప సూక్త జప పారాయణాలు యాభై రెండు రోజులు ఉంటుంది యాభై రెండు రోజులు చేసే అవకాశం మేము తీసుకుంటున్నాము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో కాబట్టి ఈ విధంగా చేస్తూ చివరి రోజున ఆదివారం మఖానక్షత్రం అవటం వలన చక్కగా ఆ రోజున సుబ్రహ్మణ్య పాశుపత హోమము నవగ్రహ హోమము జరుగుతుంది ఏదైతే మధ్యలో జూన్ పదిహేడవ తేదీ నుంచి జూన్ ముప్పయో తేదీ వరకు ఏదైతే ఉందో ఈ రోజుల్లో చక్కగా సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఆరు ఉన్నాయి తమిళనాడులో అమ్మవారి మధురై కానీ చ చిదంబరం వీటి దగ్గరలో కాబట్టి తిరుత్తని అట్లాగే పల్లని స్వామిమలై ఇట్లా తిరుచెందూరు ఇలాంటి క్షేత్రాలకి వెళ్ళి ఎవరైతే ఎవరైతే ఈ నక్షత్రాలు వాళ్ళు ఉంటారో అట్లాగే మేషరాశి వృచిక రాశి సింహరాశి కర్కాటక రాశి కన్యా రాశి అట్లాగే రాశి ముఖ్యంగా మకర రాశి కుంభరాశి ఆ తర్వాత మేషరాశి వృషభరాశి ఈ రాశులు వాళ్ళు కావచ్చు సర్పగ్రహ నక్షత్రాలైనటువంటి ఆశ్లేష నక్షత్రము అట్లాగే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర నక్షత్రము నక్షత్రము ధనిష్ట నక్షత్ర జాతకులు కానీ అశ్విని నక్షత్రము అట్లాగే మఖానక్షత్రము మూలా నక్షత్రము కేతు నక్షత్ర జాతకులు కానీ రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర నక్షత్రము స్వాతి నక్షత్రము శతభిషా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు కుజ మహర్దశలు రాహు మహర్దశలు కేతు యొక్క మహర్దశలు అంతర్దశలు విదశలు నడిచేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే అందరూ కూడా కంపల్సరీ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనండి అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా చేయించుకోవాలని సంకల్పం ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు శాంతి పడాలంటే వాటికి జపజపాలు చేయాల్సిందే హోమం చేయాల్సిందే కాబట్టి ఈ విధంగా చేసుకోవడం ద్వారా వారి యొక్క జాతకాలలో కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అది వివాహం కాకపోయినా వివాహం అయ్యి అన్యోన్యత లోపించినా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు లేకపోయినా లేకపోతే ప్రేమికుల మధ్య వివాదం కలిగిన ప్రేమికులు వాళ్ళు ఎంతో దూరంగా ఎన్నో రోజుల నుంచి వారి యొక్క కోరిక నెరవేరకపోయినా అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోయినా అట్లాగే మాతాపితలకి సంబంధించినటువంటి ఆర్జితం పూర్వార్జితం ఉంటుంది దానికి సంబంధించినటువంటి ఒక పట్టాన అన్నదమ్ముల మధ్య అక్కదమ్ముల మధ్య కూడా ఆస్తిపాస్తుల విషయాలలో కోర్టు కేసులు నెర నెరవేరకపోయినా అట్లాగే ఊరినే కోపము చిరాకు రావటము మానసికంగా ఇబ్బందులు పడటము లేకపోతే కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు ఉంటారు వారి యొక్క దశలు అంతర్దశలు జరిగి అలాంటి వాళ్ళు కానివ్వండి లేకపోతే చేతబడులు బాణామతులు రకరకాల ప్రయోగాలు చేసేటటువంటి వారు కానివ్వండి వీళ్ళందరికీ రాహుకేతువులు కుజుడు వీళ్ళే ముఖ్యమైనటువంటి గ్రహాలు కాబట్టి ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి జపాలు చేయటం ఈ యాభై రెండు రోజుల్లో అట్లాగే ఆరుక్షేత్రాలు దర్శనం చేసుకోవటం చివరిలో హోమం చేయటం ఆ తదుపరి ఎవరైనా వచ్చిన వాళ్ళకి చివరి రోజున హోమానికి వచ్చిన వాళ్ళకి కాస్త ప్రసాద వితరణ చేయటం ఆ చే ఆ యొక్క ఆరు క్షేత్రాల్లో చేసినటువంటి ప్రసాదాలు ఏదైనా ఉంటాయి ఆ భస్మం ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి భస్మధారణ కాబట్టి ఆ భస్మాన్ని గంధాన్ని తీసుకురావటం చేయించుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వటం అనేది మా పీఠం తరపున నుంచి జరుగుతుంది ముఖ్యంగా అందరూ కూడా ఈ యాభై రెండు రోజులు జూన్ ఏడవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ తేదీ వరకు కూడా నిత్యము కుజగ్రహ రాహుగ్రహ కేతుగ్రహ స్తోత్రాలని పారాయణ చేయండి అట్లాగే నిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరు ఒత్తులు ఆవుని కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ ఈ రెండు కూడా వేసి చక్కగా దీపారాధన చేయటం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ సుబ్రహ్మణ్య అష్టోత్రాన్ని కానీ చక్కగా పారాయం చేయండి పూజ చేయండి అట్లాగే అందరూ కూడా సాధ్యమేంతవరకు మనస్సులో ఓం స్కంద గణపతయే నమ అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గణపతి అట్లాగే దోం దుర్గా గణపతయే నమ అటు రాహువు ప్లస్ కేతువు ఇట్లా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క గ్రహాలకు సంబంధించినటువంటి అధిష్టాన దేవతలైనటువంటి ఓం దుర్గా గణపతయే నమ ఓం స్కంద గణపతయే నమ ఇలా మంత్రాలని నిత్య పారాయణ చేసుకోండి చాలా విశేషమైనటువంటి మానసిక ప్రశాంతత కలుగుతుంది లేకపోతే వీళ్ళు ఇచ్చేటటువంటి ఎన్నో ఇబ్బందులకి ఈ యొక్క యాభై రెండు రోజులు కూడా ప్రపంచము దేశము మన సొంత జాతకాలలో ఇబ్బందులు మాత్రం పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి అందరూ ఇది గమనించి ఎవరైనా సరే ఈ పూజలకి సహకరించే వాళ్ళు కానీ ఈ పూజలు చేయమని ఎవరైనా సరే ఫోన్ చేసి అడిగినట్లయితే కనుక తప్పకుండా మా యొక్క పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క నిష్ఠతో కూడుకున్నటువంటి ఈ జపాన్ని అట్లాగే హోమాన్ని చేయించేటటువంటి బాధ్యత వారి జాతక రీత్యా చూసుకొని నక్షత్రము రాశి ప్రకారము దశ అంతర్దశల యొక్క సంకల్పం చెప్పి వారికి ఏ విషయంలో అయితే కోరిక ఉందో ఆ కోరికని చెప్పి నిత్యము చేసేటటువంటి బాధ్యత నేను స్వీకరిస్తున్నాను కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ ఆ ముందు ముందు మనకు కలిగేటటువంటి ఎన్నో తీవ్ర పరిమా పరిణామాల నుంచి కాపాడుకునే శక్తి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రమే ఇవ్వాలి అందరూ సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి శుభంగా సుఖంగా ఉండండి ఓం స్కంద గణపతయే నమ ఓం స్కంద గణపతయే ఏ నమ రాశి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు యాభై రెండు రోజుల కాలము వృచ్చిక రాశి వారికి మరి కర్మస్థానమైనటువంటి పదోభావంలో అనగా సింహరాశిలో కుజుడు కేతు ఇరువురు పాపగ్రహాలు కర్మని భ్రష్టత్వం పట్టియడానికి వచ్చారు వాళ్ళందరూ కూడా అంటే మీరు దేవుణ్ణి నమ్ముతారు దేవుడికి పూజలు చేస్తారు కూర్చుంటే మంచి ఏకాగ్రత ఉంటుంది కానీ ఈ కుజుడు కేతువు కలవటం వల్ల అక్కడ కర్మ దోషం కలుగుతుంది అవన్నీ పోతాయి తండ్రితో సరిగ్గా మాట్లాడరు తండ్రికి ఎవరైనా ఏదైనా కీర్తి ప్రతిష్ఠ వృష్టి మీరు తట్టుకోలేరు ఏ అట్లాగే ముఖ్యంగా వృచ్చిక రాశివారు ఆరోగ్య విషయంలో కర్మదోషాలని అనుభవించేటటువంటి పరిస్థితులు అల్సర్సు ఎసిడిటీసు కాకపోతే జన జనన విషయాలలో అంటే మనకి ముఖ్యంగా పురుషులకి సంబంధించి జననేంద్రియాల విషయంలో కొంత జాగ్రత్త వహించాలి పూర్వజన్మల్లో చేసుకున్నవి ఈ జన్మలో చేసుకున్నటువంటి కొన్ని ప్రతికూలమైనటువంటి కోరికల వలన కలిగినటువంటి పరిస్థితులు ఇప్పుడు అనుభవించే పరిస్థితులు వృచ్చిక రాసి వారికి కలుగుతున్నాయి అవే కర్మదోషాలు ఎందుకంటే కేతు వచ్చేసాడు కదా ఎన్నో అనారోగ్యాలలో కుజుడు అతి కాముకుడు కాముకత్వంతో చేసినటువంటి కర్మదోషాలన్నీ ఈ కుజుడు కేతువుతో కలిసి ఇచ్చేస్తూ ఉంటాడు కాబట్టి ముఖ్యంగా ఉద్యోగం ఉద్యోగం మీద వీరికి పెద్ద ఎఫెక్ట్ పడుతుంది కంపల్సరీ ఉర్చిక రాశి వారికి ఉద్యోగ విషయంలో అవతల వాళ్ళు ఏదో ఒక ధనం నింద వేయటం బ్యాంకుల్లో పనిచేయనివ్వండి గవర్నమెంట్ జాబుల్లో పనిచేయనివ్వండి లేకపోతే ఏదైనా మిలిటరీ వాళ్ళు కావచ్చు పోలీసులు కావచ్చు లేకపోతే సిబిఐ ఏజెంట్స్ కావచ్చు సిబిఐ వాళ్ళు కావచ్చు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కావచ్చు లేకపోతే అంతర్గతంగా చేసేటటువంటి కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు ఎవరికి తెలియని ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు వీళ్ళందరికీ కూడా లే సంఘంలో ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు భ్రష్టత్వం పడతాయి గవర్నమెంట్ వాళ్ళు వీరికి రివార్డులు ఇవ్వకపోయి అవార్డులు ఇవ్వకపోయి సమస్యల్ని ఇచ్చేస్తారు మీరు చేసినటువంటి కర్మ ఫలితం అంతా కూడా చెడగొట్టబడుతోంది ఈ యొక్క పదో భావంలో ఉన్నటువంటి కుజకేతువుల వలన అంత యోగ్యకరం కాదు ఉద్యోగం పోయే అవకాశాలు ఉంటాయి ఈ వృషిక రాశి వాళ్ళకి ఎందుకంటే ముఖ్యంగా నాలుగో భావంలో ఉన్నటువంటి నాలుగో స్థానంలో ఉన్నటువంటి రాహువు తల్లి యొక్క ఆరోగ్యాన్ని క్షీణింపజేసే అవకాశం ఉంటుంది ఈ కుజరాహుకేతువుల యొక్క సంబంధం తల్లి యొక్క ఆరోగ్యాన్ని క్షీణింపజేసే అవకాశం ఉంటుంది దానివలన హాస్పిటల్ ఖర్చులు అవసరమైతే తమకున్నటువంటి ఇంటినో స్థలాన్నో అమ్ముకొని తల్లికి వైద్యం చేసేటటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందో తెలియదు ఆకస్మికంగా వస్తాయి సమస్యలు స్ఫోటకాలు వ్రణములు అంటే పుండ్లు గాయాలు ఇలాంటివి కలిగే అవకాశం ఉంటుంది ఉన్నటువంటి ప్రమాదాల బారిన పడేటటువంటి పరిస్థితి దానివల్ల ఆఫీస్కి ఒక్కోసారి వెళ్తూ వెళ్తూ ప్రమాదం జరిగి ఆఫీస్కి వెళ్ళపోవడం వలన ఉన్నటువంటి ఉద్యోగాల్లో భంగాలు కలుగుతాయి లేకపోతే ఇంటర్వ్యూలకు వెళ్తూ కూడా ఈ సమస్యలు వస్తాయి లేకపోతే ఏదైనా ఎగ్జామ్స్కి అంటే చాలా మంచి ఉద్యోగానికి ఎగ్జామ్ రాయడానికి వెళ్తారు పాపం చాలా సాధన చేసి ఆ ఉద్యోగానికి ఈ యాక్సిడెంట్ వలన చిన్న స్వల్పమే ఇబ్బందులు కలగటం లేక కాక కానీ వీరికి వచ్చేటటువంటి ఆ ఉద్యోగ అవకాశం భ్రష్టత్వం పడుతుంది కాబట్టి ఇన్ని రకాలుగా ముఖ్యంగా శత్రువులు మీద కూర్చుంటారు వృశ్చిక రాశి వారికి రోగాలు తాండవం చేస్తాయి ఏముండదు ఉండదు కేతువుతో కలిశాడు కదా వచ్చినట్టుగా ఉంటాయి ఎసిడిటీలు అల్సర్లు ఉంటాయని చెప్పి వాళ్ళకి వాళ్ళకి ఫీలింగ్స్ కలుగుతాయి నాకేదో రోగం వచ్చేసింది అని అందుకని ఉన్నటువంటి రోగ నిరోధక శక్తిని కూడా కోల్పోతారు ఈ వృశ్చిక రాశి వాళ్ళు అందుకని ధైర్యంగా ఉండండి ఓకే ఇదంతా ప్రభావం ఈ గ్రహ ప్రభావాన్ని ఎదుర్కోవటానికి నేను స్వయం కృషితో పనిచేస్తాను దైవత ఆరాధన చేస్తాను ఎక్ససైజ్ చేస్తాను ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సంకల్పాన్ని దృఢంగా ఉంచుకోండి కాబట్టి దీనికి తగ్గట్టుగా వీరు కంపల్సరీ కేతువులకి జపాలు సుబ్రహ్మణ్య పాశుపత హోమంలో పాల్గొనండి అట్లాగే మీరు నిత్యము కూడా ఉద్యోగ అవకాశాలు నిలబెట్టుకోవడానికి రోగ నివృత్తి చేసుకోవటానికి కర్మదోషాలు పోగొట్టుకోవటానికి తల్లి యొక్క ఆరోగ్య విషయం కావచ్చు లేకపోతే గృహ సంబంధిత విషయాలు అది ఏవైనా కావచ్చు గృహ సంబంధిత విషయాలు స్థిర చరాస్తుల విషయంలో ఎన్నో ఇబ్బందులు తొలగిపోవటానికి మీరు చక్కగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి ఉద్యోగంలో అయితే కనుక గణపతికి ఆరాధించి ఆ ఓరల్ ఎగ్జామ్స్కి కానీ లేకపోతే వ్రాత పరీక్షలకు కానీ వెళ్ళండి చక్కగా మీరు సక్సెస్ సాధిస్తారు కాబట్టి ఈ యొక్క యాభై రెండు రోజులు విశేషమైనటువంటి రోజులు కాబట్టి కర్మ ఫలితాలను అనుభవించకుండా చేసుకోవడానికి ఈ పూజా ధర్మంలో పాల్గొనండి చక్కటి సుబ్రహ్మణ్య అను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందండి ఓం స్కందాగ్రజాయ నమ